చిత్తూరు జిల్లా రేణిగుంట మండలంలో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. రేణిగుంట పట్టణంలో భారతీయ జనతా పార్టీ మండల మాజీ అధ్యక్షులు బీడీ బాలాజీ ఆధ్వర్యంలో రేణిగుంట బస్టాండ్ వద్ద ఐదు వందల మందికి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీకాళహస్తి దేవస్థానం మాజీ చైర్మన్ కోలా ఆనంద్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారతదేశాన్ని ప్రపంచ దేశాల్లో అగ్రగామి దేశంలాగా చేయాలని ఒకే ఒక్క లక్ష్యంతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నిరంతరం కృషి చేస్తున్నారన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పుట్టినరోజు సందర్భంగా సేవా సప్తాహం పేరుతో ఏడు రోజుల పాటు సేవా కార్యక్రమాలు నిర్వహించామని తెలిపారు.
ప్రీతమ ప్రధాని నరేంద్ర మోడీ గారి జన్మదినం నూట ముప్పై కోట్ల మందే కాదు, ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి ప్రతి భారతీయుడు గర్వించదగ్గ వ్యక్తి మన ప్రధాని నరేంద్ర మోడీ గారు. పంతొమ్మిది వందల యాభైలో గుజరాత్ రాష్ట్రంలో జన్మించి ఇంతింతై ఒకటింతై ఒక చిన్న కార్యకర్తగా ఒక టీ దుకాణంలో పనిచేసి ఈరోజు ఈ నూట ముప్పై కోట్ల మందికే కాదు ప్రపంచ దేశాలకు ఆదర్శంగా ఉన్నటువంటి మన ప్రీతం ప్రధాని నరేంద్ర మోడీ గారి జన్మదినాన్ని పురస్కరించుకు సేవా వారోత్సవాలు ఈ మాసం పద్నాలుగు నుంచి ఇరవై దాకా ప్రతిరోజు కూడా ఎవరైతే వికలాంగులు ఉన్నారో, అనాథలు ఉన్నారో వారందరూ కూడా సేవ చేసే విధంగా పండ్లు పంపిణీ కావచ్చు, అన్నదానాలు కావచ్చు, రక్తదానం కావచ్చు, ఇంకా కూడా వికలాంగులకి, మానసిక వికలాంగులకి, అదే బ్లైండ్ పీపుల్కి అందరికి కూడా సేవ చేయమని చెప్పి జాతీయ పార్టీ వారం రోజుల పాటు సేవా వారోత్సవాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈ జన్మదినం రోజు రేణిగుంట పట్టణంలో మరి బీడీ బాలాజీ నాయకత్వంలో మండల అధ్యక్షుడు రమణారెడ్డి, ఈ సహా ఇన్ఛార్జ్ అయినటువంటి సుబ్రహ్మణ్య రెడ్డి, బాలిశెట్టి చంద్ర, ఇక్కడ భారతీయ జనతా పార్టీ రాజా, ప్రతి ఒక్క కార్యకర్త అందరూ కూడా ఈ యొక్క నరేంద్ర మోడీ గారి జన్మదినాన్ని ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నారు. పేదలందరూ కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. ప్రత్యేకంగా మనం అందరం కూడా ఆయన ఆయుష్ బాగుండాలా, ఆయన ఆరోగ్యం బాగుండాలా, ఇంకా వంద జన్మాలు జరుపుకోవాలా, ఈ దేశం కోసం అహర్నిశలు కృషి చేస్తూ ఈ భారతదేశాన్ని ఆయన ఒక ఒక సైనాధికారిగా పనిచేస్తూ ఈ దేశాన్ని అహర్నిశలు కాపాడుతున్నటువంటి నరేంద్ర మోడీ గారు ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి, శ్రీకాళహస్తీశ్వరుడు ఆశీస్సులు, కాణిపాక వరసిద్ధి వినాయక ఆశీస్సులు ఉండాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ భగవంతుడి ఆశీస్సులు అంటే ఆయనకు ఉండాలని చెప్పి ప్రార్థిస్తూ బోలో భారత్ మాతాకి, బోలో భారత్ మాతాకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీజీ డెబ్బైవ సంవత్సర పుట్టినరోజు సందర్భంగా వారం రోజులుగా పద్నాలుగో తేదీ నుంచి ఇరవై ఇరవై తేదీ వరకు ఈ ఏడు రోజులు పుట్టినరోజు సందర్భంగా సేవా వారోత్సవంగా ఫిక్స్ చేసుకుని ఈ మండలంలో రేణిగుంట మండలంలో ప్రతిరోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రోగ్రాం. మొన్న పదహైదవ తేదీ అక్షయక్షేత్రంలో అన్నదాన కార్యక్రమం చేసినాము. నిన్న దొడ్లమెట్లలో చెట్లు పెట్టే ప్రోగ్రాం చేసినాము. ఈరోజు రేణిగుంట మండల టౌన్ బస్టాండ్ టౌన్లో ఒక ఐదు వందల మందికి కాళహస్తి నియోజకవర్గ ఇన్ఛార్జ్ మా కోల ఆనందం అధ్యక్షన ఒక ఐదు వందల మందికి రేణిగుంట మండల కమిటీ అందరూ కలిసి ఆ అన్నదాన కార్యక్రమం చేసిన ప్రోగ్రాము. ఇదే విధంగా రేపు ఎల్లుండి ఇరవై తేదీ వరకు మూడు రోజులు ఈ సేవా కార్యక్రమం జరుగుతుంది. మన నరేంద్ర డైనమిక్ భారతదేశ డైనమిక్ ప్రధానమంత్రి నరేంద్ర మోడీజీ ఇంకా నూరేళ్ళు భారతదేశానికి, మన భారతదేశాన్ని ఐక్యరాజ్య సమితి దీంట్లో మొదటి స్థానంలో తీసుకొచ్చి పెట్టేదానికి కృషి చేయాలని కోరుకుంటూ ఈ యొక్క సేవా కార్యక్రమాల్లో అందరూ పాల్పంచుకొని పాలు పాల్పంచుకోవాలని కోరుకుంటున్నాను.